ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే బాగున్నానండి. సో మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని అయితే అనుకుంటున్నాను. చిన్న ఇయర్ రింగ్స్ అయిపోయినాయి నాకు. Thirty five seconds more. ఎవరికి లైవ్ నోటిఫికేషన్ రాలేదా ఏంటి? One minute more. One minute అవుతుంది, ఎవరు రాలేదు ఫ్రెండ్స్. అందరూ బిజీగా ఉన్నారా? ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదా? ఈ టైంలో అందరూ బిజీగా ఉంటారులేండి, ఎందుకంటే ఎవరు లైక్ అయితే ఇచ్చేసారు. హాయ్ మస్తాన్ గారు, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live అండి. Thank you so much like వచ్చినందుకు. Thank you. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అండి. ఫస్ట్ ఫస్ట్ రాగానే లైక్ కూడా ఇచ్చేసారు. మెంబర్షిప్ ఎందుకు తీసుకోవట్లేదు మస్తాన్ గారు మీరు? సో మెంబర్షిప్ తీసుకోవాలి కదా, ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా. ఫ్రెండ్స్ ఇంకెవరు? టూ నెంబర్స్ వచ్చారు కానీ మెసేజ్ పిన్ చేయట్లేదు. హాయ్ గుడ్ ఈవినింగ్ అయినా చెప్పాలి కదా, లైక్స్ ఇవ్వాలి కదా. అసలు లైవ్నే చెయ్యాలనిపించట్లేదు ఏంటి అసలు, ఎవరు రాలే. త్రీ లైక్స్ వచ్చేసాయి. థర్డ్ నెంబర్ ఎవరు? వెంకట నరసింహయ్య గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much అండి లైక్ వచ్చినందుకు. Thank you four numbers. Munna గారు గుడ్ ఈవినింగ్, thank you అండి. సెకండ్ లైక్ డన్ అంటున్నారు, లైక్ ఇచ్చేసారా? Thank you Munigoud గారు. ఎవరండి మీరు ఇంత అందంగా ఉన్నారు? వామ్మో, అవునా? Thank you so much అండి. So please subscribe my channel friends. ఇంకా కొత్తగా వచ్చిన వారి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మెంబర్షిప్ తీసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఏ మమ్మీ అదేం చేయకూడదు, మీరిద్దరు అక్కడ ఆడుకోండి. అమ్మో బొట్టు పెట్టేసుకుంటావా? అమ్మో అవునా?
ఇంకెవరు రాలేదు. బాగున్నానండి, నేను కూడా బాగున్నానండి వెంకట నరసయ్య గారు. మునిగౌడ్ గారు ఎక్కడ నుంచి మీరు?
పెట్టుకున్నావా? ఇది ఇగో పెట్టుకున్నాను.
సో ప్లీజ్ వాచ్ వీడియోస్ అండి, నా వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫోర్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో.
ఇంకో కూర పెట్టుకుంటా.
చాలు ఇంక మమ్మీ,
నువ్వు పెట్టుకోవాలా?
ఇంక చాలు లోహిత. సైదులు గారు హాయ్ వదిన గారు అంటున్నారు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, బాగున్నారా? Welcome back my live అండి. Thank you so much అండి లైక్ వచ్చినందుకు. లైక్స్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి. అచ్చే మమ్మీ హే పోతుంది. ఏఎస్ఎన్ గారు వెరీ గుడ్ ఈవినింగ్, బాగున్నారా? బాగున్నానండి నేను, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇది
thank you like వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్స్ అయితే ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి.
ఇది
ఏ మమ్మీ గట్టిగా తగులుతుంది అది. సారీ చెప్పు లోహితాకి. వైజాగ్ అండి మాది. నా వీడియో క్లారిటీ బాగానే ఉందా? ఎవరు ఎందుకు మెసేజ్ పిన్ చేయట్లేదు? ఫ్రెండ్స్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. బ్లూ తీసేసారా? బ్లూ ఎవరికి ఇవ్వలేదు కదండి.
నీకు
చంద్ర గారు హాయ్ సిస్టర్ అంటున్నారు.
నీకు.
హాయ్ బ్రో, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? బాగున్నారా?